నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. దీంతో మనం చూసుకుంటే విద్యుత్ లోడు సూచిక రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఇప్పటికే రెడ్ జోన్లోకి వెళ్ళిందని చెప్పేసి కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 3000 మెగావాట్ల విద్యుత్తును అత్యధికంగా కువైట్ ప్రజలు వినియోగిస్తూ ఉన్నారని చెప్పి విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పి తెలిపింది. అలాగే పెరుగుతూ ఉన్న విద్యుత్ లోడు కారణంగా కువైట్లోని మొత్తం 51 ప్రాంతాలలో 3 వ్యవసాయ, 5 పారిశ్రామిక మరియు 43 నివాస ప్రాంతాలపైన విద్యుత్ కోతలను విధించే అవకాశం ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. విద్యుత్ అంతరాయం వివిధ వ్యవధులలో షెడ్యూల్ చేయబడుతుందని చెప్పేసి ప్రభావిత ప్రాంతాల జాబితాను కూడా మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతాలు మనం చూసుకుంటే మీనా అబ్దుల్లా, సుబాన్, సులైబియా, ఆల్రై మరియు షువైక్ ఇండస్ట్రియల్ ఏరియా. అలాగే నివాస ప్రాంతాలు మనం చూసుకుంటే Abu Fujairah, Jleeb Al Shuwaikh, Jaber Al Ahmad, Rawda, Salmiya, Al Shaab, Al Bahri, Maidan Hawalli, Jaber Ali, Andalus, West Abdullah Mubarak, Sulaibiya పారిశ్రామిక ప్రాంతం, అలాగే ఆల్ ఫిర్దోస్, అలాగే Al Daya, Al Jazeera, Al Khadra, Abdullah Salem, Saba Nasr, Shuhada, Abdullah Al Mubarak, Egaila, Fintas, Abu Halifa, అలాగే Al Mesilla, Saad Abdullah, Shamiya, Jaber Ali, Sura, Mahboula, Farwaniya, Al Raqa, Al Rai మరియు అలాగే కువైట్లోని మరికొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. విద్యుత్ కోతలు విధించబడతాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మీరు ఎంత పొదుపుగా విద్యుత్తును వాడితే విద్యుత్ కోతలు అంత తగ్గుతాయని చెప్పేసి, అలాగే కువైట్లో విద్యుత్ కోతలు లేకుండా విదేశాల నుంచి విద్యుత్తును కొనుగోలు చేస్తూ ఉన్నాము, ఉత్పత్తిని కూడా పెంచుతూ ఉన్నామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.